Welcome to Bhavani Garden. ఈరోజు హార్వెస్ట్లు ఉన్నాయండి. బెండకాయలు, వంకాయలు, బీరకాయలు అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ తోటకూర కూడా ఉంది. ఈరోజు చూద్దాం వీడియో ఎంతవరకు వస్తుందో. ఫస్ట్ అయితే ఇక్కడ వంకాయలు బాగా వస్తున్నాయి హార్వెస్ట్లు అయితే. అలా కోస్తూనే ఉంటున్నాం కదా. ఇదిగోండి ఇదొకటి. మనకి వంకాయ మొక్కలకి ఆకుముడతలాగా వచ్చేసి మిల్లీ బగ్స్ వస్తాయండి. ఏమీ వేయలేదు మనం ఇప్పటి వరకును. చూడాలి, పచ్చిమిర్చిని అల్లము మిక్సీలో వేసి స్ప్రే చేసి చూడాలి తగ్గుతాయో లేదో. ఏం లేనట్టు ఉంటుంది కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. దగ్గర దగ్గరగా వేస్తాం కదండి వంకాయ మొక్కలు, అందువల్లేమో మిల్లీ బగ్స్ వస్తాయి. మొన్న వర్షాలు బాగా పడ్డాయి కదా, అప్పటి నుండి స్టార్ట్ అయింది. అంతకుముందు అంతా చాలా బాగుండేవి. ఎందుకండి ఇక్కడ బెండకాయ ఉంది. ఎందుకండి మనం స్కూల్ బ్యాగ్లో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదండి. ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు మొక్కలు వేసాను పది రూపాయల కుండీలోని. ఇది పది రూపాయలు కొన్నానండి ఈ కుండీ బయట. మనకు వీడియో ఉంటుంది ఇది కూడా. పది రూపాయలకి బంగారం లాంటి కుండీ అని ఒక వీడియో ఉంటుంది చూడండి. అయితే మొత్తం ఇరిగిపోయింది, స్క్రాప్ చేసేద్దారు అనుకున్నాను. ఇది క్లాత్లో సిమెంట్లోని క్లాత్ ముంచేసి బకెట్ అంతా పెట్టేసాను. ఇదిగో అయితే ఇందులో రెండు పచ్చిమిరపకాయల మొక్కలు వేస్తాం కదా. ఇప్పుడు వేర్లు డిస్టర్బ్ చేయకుండా ఆ స్కూల్ బ్యాగ్లో వేసేద్దామండి. గుబురుగా బాగా వస్తుంది పచ్చిమిరపకాయ మొక్క. ఒక్క దాంట్లో రెండు వేసేస్తే బలం సరిపోదు కదా, అందుకని జస్ట్ ఇట్రామా. ఇదిగోండి కంపోస్ట్ అయిపోయింది. మనం సీతాఫలం ఆకులే వేసుకున్నాం కదా. ఇందులో వంగనారు అనుకుంటాను ఇది కదా, ఏదో నారు వస్తుందండి, చూడాలి ఏటనేది తెలీదు. రెండు ఆకులతో ఉంది, ఎక్కువ ఆకులు వస్తేనే కానీ తెలియదు ఏటనేది. వంకాయ మొక్కల్లాగే అనిపిస్తుంది నాకు. సాయంత్రం పూట వేస్తే కొంచెం నైట్ అంతా వేర్లు చల్లబడతాయండి. మార్నింగ్ వేసేస్తే మళ్ళీ చచ్చిపోద్ది. వంకాయలు చూసారా, ఇది ఒకటి కట్ చేసుకుందామండి.
ఇవి పెద్దవి అవుతాయి, ఇంకా ఉంచుదాము. సేమ్ ఇదే మొక్క నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చిందండి. ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లో వేసుకున్నాం కదా ఈ మొక్కని. అది ఏటైందంటే నాకు వంకాయ ఇదే ఫస్ట్ రావడం, సడన్గా ఇలా చూసాను, ఒక కాయ వచ్చిందండి. ఆహా, అయితే రెండు మొక్కలు ఉన్నాయి మనకి, వైట్ వంకాయలు అనుకున్నాను. ఇదైతే విత్తనానికి ఉంచుతానండి, ఈ వెరైటీ ఉండాలి కదా మనకి. రెండు అయితే వచ్చాయి. కూర చాలా బాగుంటుంది ఇవి అయితే. ఇక్కడ బెండకాయ ఉంది, ఇక్కడ కూడా ఉన్నాయండి వంకాయలు. చూసారా ఎన్ని ఎక్కువ ఉన్నాయో. మూడు అయితే వస్తాయి ఒక మొక్కకి. ఇంకా ఉన్నాయని చూద్దాం ఈ లోపలికి. ఇక్కడ ఒకటి ఉందండి. ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లోని బెండకాయ మొక్క ఒకటి వచ్చింది, కోసిద్దాం ఇది కూడా. ఇక్కడ తోటకూర ఉందండి, ఇది కూడా కోసిద్దాము. విత్తనాలు వచ్చేస్తున్నాయి దీనికి అప్పుడే. వేర్లు తీసి అందులో పడేసాడమే. పచ్చిమిర్చి ఇట్లా జస్ట్ పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇటు చూపించు, ఇక్కడ నుండి కింద నుండి చాలా బాగా వస్తున్నాయండి. పూత కూడా ఫుల్గా ఉంది, ఫుల్గా ఉంది, చాలా బాగుంది. మజ్జిగ వేద్దాము, ఇంకా ఎక్కువ వస్తాయి. ఇక్కడ చూపించు డాడీ. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. వీడియో వచ్చావా? ఇదిగోండి,
ఈ బెండకాయలు కోయవా?
ఇది ఫస్ట్ విత్తనానికి ఉంచితే బాగుంది. ఇది ఇదే ఫస్ట్ రావడం అండి. విత్తనానికి ఒకటి ఉంచుదాం అనుకుంటాను కానీ కోసేయాలనిపిస్తుంది. ఉన్నాయి కిందని, కానీ లాస్ట్లో ఉంచుదాంలేండి, ఇంకా మొక్కలు ఉన్నాయి కదా చాలావే. ఇవైతే హార్వెస్ట్ చేసేద్దాం.
రెండు అయితే వచ్చేయండి. కాగడ మల్లి చెట్టు ఉంది ఇంట్లోనే, వాటర్ టీన్లో వేసుకున్నాం ఈ బెండకాయ మొక్క. ఇక్కడ ఇంకా ఉన్నాయా? ఈ లోపలికి ఉన్నాయి. ఇదిగోండి. ఓకే, ఇదిగోండి ఈ చెట్టు కూడా ఉన్నాయి చాలావే, చూసారా? ఇదిగోండి నా చెయ్యి నిండిపోయింది హార్వెస్ట్. ఇవైతే పళ్ళెంలో వేసిద్దాము. ఇదిగోండి ఈ చెట్టు అన్నీ కోసిద్దాం. ఇంకా చూసారా మిల్లి బగ్స్ ఎలా వచ్చాయో. ఈ ఆకులన్నీ తుంచేసుకోవాలండి. అలా వచ్చిన ఆకులన్నీ తుంచేయాలి. తుంచేస్తే కొంచెం అన్నా తగ్గుతుంది మనకి. ఈ చెట్టుకు కూడా అటాక్ అవుతుంది అది. అబ్బో వంకాయల హార్వెస్ట్ ఎక్కువలా ఉంది ఈరోజు, చాలా ఎక్కువ వచ్చాయి. ఇదిగోండి ఈ కుండీలో కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఎందుకంటే ఫ్లవర్ ఇలా వస్తుంది బెండకాయ మొక్కకి, ఫ్లవర్ తీసేసుకోవాలి. ఇక్కడ బెండకాయ ఉంటుంది, ఇదిగో. ఇంకా ఇక్కడ బెండకాయ ఉందండి, రెండు అయితే ఉన్నాయి ఈ చెట్టుకి. వీటికి ముళ్ళులు ఉన్నాయి బెండకాయలకి. ఉన్నాయా? ఇంక ఇక్కడ కూడా వస్తున్నాయండి. ఇదిగో పూత ఫైవ్ లీటర్స్ ఆయిల్ టిన్లోనే పెట్టుకున్నాము. ఇవి వస్తున్నాయి బెండకాయలు, నెక్స్ట్ ఇవే వస్తాయి. ఇదిగో ఈ డ్రాగన్ మొక్క కుండీలో వేసాను, ఇవి కూడా వస్తున్నాయి. అంటే అది ఫ్రూట్ రాలేదు కదా అనేసి బెండకాయ మొక్క వేసాను. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి. కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదండి, తోటకూర విత్తనాలు వేసాను మన గార్డెన్లో విత్తనాలు కూడా.
ఇక్కడైతే బీరకాయలు ఉన్నాయి, కోసొద్దామండి. ఎక్కువే ఉన్నాయి ఉండడం, రెండు అయితే కోసుకుందాం. ఈ బీరకాయలు కూడా పాదుకి చాలా కోసుకున్నాం మనం. ఇంకా ఉన్నాయి ఇవి, నెక్స్ట్ కోద్దాము. పెద్దవి అవుతాయి, అక్కడ ఒకటి ఉంది. మేమైతే కూరగాయలు కొనుక్కోవట్లేదండి, ఒక బంగాళదుంపలు ఇంకా ఏంటి టమాటాలు కొంటున్నామండి, పచ్చిమిర్చి అంతే. మన గార్డెన్లో కూరగాయలే సరిపోతున్నాయి. ఇక్కడ ఏరియల్ కవర్లోని టైడ్ కవరు తోటకూర ఉందండి, బాగా వచ్చింది. మన గార్డెన్లో తోటకూర కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. ఒకటే దుబ్బిది, చూసారా ఎన్ని కొమ్మలు వచ్చాయో. ఇది వచ్చిందండి. ఈ చీర చీరతో వచ్చిన పెట్టు ఉంది కదండి, పెట్టిలోని కూడా వచ్చిన తోటకూర విత్తనాలు వస్తున్నాయి, ఉంచేసాను అందుకని మనం గార్డెన్లో వేసుకుందామని. ఇంకా అక్కడ కూడా ఉందండి తోటకూర, కోద్దాము. ధర్మకల్ ధర్మకల్ షీట్లోనే కిచెన్ కంపోస్ట్ రెడీ చేసుకొని చేసామండి. వేసి వచ్చిందండి, మనం ర్యాండమ్గా వచ్చింది, మనం వేయలేదు.
తోటకూర.
అయితే కోసేస్తున్నాను. ఇది గంగవాయిల కూడా కూడా ఉంది, కూర కూడా ఉంది ఇంట్లో. మనకి తెలియలేని ఆకుకూరలు చాలా ఉన్నాయండి. ఎంత బాగా వచ్చిందో జస్ట్ ఒకటి చూపించవా? చూడండి, మొక్క విత్తనం చూస్తే చిన్నది పేన్ ఎంత ఉంటుందో అంటూ అలా ఉంటుందండి, కానీ మొక్క ఎంత బాగా వస్తుందో తోటకూర. ఇంకా బచ్చల కూర కూడా ఉంది, కోసిద్దాం కొంచెం. పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది బచ్చల కూర. ఇంకా సూట్ కేసులో కూడా ఉందండి తోటకూర, కోద్దాము. జస్ట్ రావాలి జస్ట్ కేసులో కూడా ఉందండి తోటకూర, ఇది కూడా కోసేద్దాము. ఇక పాలకూర కూడా ఉంది, పాలకూర కోసేద్దాం.
ఎందుకండి ఇదంతా వచ్చింది. ఇక్కడ బచ్చల కూర ఉంది, ఇది కూడా కోసుద్దామండి. ఈ బ్యాగు బట్టల బ్యాగ్ ఉంది కదా, అందులో ఉంది. ఆకులు ఎంత బాగా వాసన వస్తున్నాయో, కట్ చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. వచ్చిందండి ఇదైతే అయిపోయిందండి. తోటకూర ఇంకా దగ్గరికి పెట్టేసాను కానీ చాలా ఎక్కువ వచ్చింది. అదిగోండి. ఇంకా వంకాయలు అయితే కేజీ ఉంటాయి. బెండకాయలు అయితే ఇవి వచ్చేయండి. నేను ఏం చేస్తున్నానంటే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, వెంట వెంటనే వచ్చేస్తున్నాయండి హార్వెస్ట్కి బెండకాయలు. మధ్య మధ్యలో నేను కోస్తున్నాను, ఒకటి రెండు వచ్చేయండి. ఇంకో వంకాయలు చూడండి. ఓకే అండి, ఈరోజు వైట్ వంకాయలు అయితే వచ్చేయండి, గ్రీన్ గ్రీన్ వంకాయలు. ఓకే అండి, మా హార్వెస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.